నొందాడు. అమ్మో, ఏంటిది, అన్యజనులకి ఇంత గొప్ప భాగ్యం ఇచ్చాడేటి అని విభ్రాంతి నొంది పరిశుద్ధాత్మ దిగిపోయింది. వాళ్ళు ఇంకా బాప్తీసం తీసుకోలేదు కట. ప్రార్థన చేసి వాక్యం చెప్తే పరిశుద్ధాత్మ దిగిపోయింది. అందుకు పేతురు విభ్రాంతి నొందాడు. ఇది ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాలంటే ప్రేమపూర్వకంగా ఆజ్ఞలను పాటించాలి. మన జీవితము ఒక సాక్ష్యము లాంటిది. మన ఆ జీవితాన్నే పౌలు సాక్ష్యంగా చెప్పుకున్నాడు. అలాగే మనం కూడా పొరుగువానికి కీడు చేయకుండా ముందుకు వెళ్ళాలని, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాలని, దేవుని అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా. అలా ఇద్దరు ఫ్రెండ్స్గా వెళ్ళిపోయారు వాళ్ళు, జతగా వెళ్ళిపోయారు. ఎవరో? దేవుడు అబ్రహాము, దేవుడు అబ్రహాము, దేవుడు అబ్రహాము, అలా జతగా వెళ్ళిపోయారు. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడెను. ఇప్పుడు పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును. ప్రేమలో భయం ఉండదు. పరిపూర్ణమైన ప్రేమ ఏం చేస్తుందంటే భయాన్ని వెళ్ళగొడుతుంది. ఈ పరిపూర్ణమైన ప్రేమ భయాన్ని ఎప్పుడైతే వెళ్ళగొడుతుందో అబ్రహాములాగా ఇద్దరు ఏకీభవిస్తారు. ఏకీభవించి స్నేహితునిగా సంతోషంగా ముందుకు వెళ్ళినప్పుడు ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తారు. దేవుని యొక్క ఆకాంక్షలను, ఆజ్ఞలను పాటిస్తారు. అలా పాటించినప్పుడు ఈ బోధంట పరలోకంలో గొప్ప అలుపులని అనబడతారంట. ఇప్పుడు 10 ఆజ్ఞలను కూడా మనం పాటించుకుంటా అంటే ప్రేమ అన్నిటినీ అధిగమిస్తుందంట. ఆ ప్రేమగా మనం ఎప్పుడైతే నడుస్తామో, ఇప్పుడు చూడండి ఇత్తనాలు ఉన్నాయి. ఇత్తనాలు అంటే యేసులో రూపాంతరము చెంది ఇత్తనం ఎంత ఎలా ఉంటుంది, అలాగే మనం కూడా యేసులోకి రూపాంతరము చెందినప్పుడు మనం కూడా ఆయన స్వరూపాన్ని పొందుకుంటాం. ఆయనలోని పరిపూర్ణతకు మనం వస్తాం. మనము ఆయనలాగా రూపాంతరము చెంది బలపడతాం, మనం స్థిరపడతాం, మనము దేవుని ప్రేమించేవారిలాగా ఉండాలి. అలాగే మనము ప్రతి ఆజ్ఞను నెరవేర్చే బలశూరులాగా ఉండాలి. అలా ఆజ్ఞలు నెరవేర్చుకుంటా, నిన్ను వలని పొరుగువాని ప్రేమించుకుంటా, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో దేవుణ్ణి ఆరాధించినట్లయితే మీరు జయిస్తారు, విజయం సాధిస్తారు. శత్రు బలమంతటి మీద అధికారము దేవుడు మనకి ఇచ్చాడు. మనం జయిస్తాము, జయిస్తాము, జయిస్తాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మాతో మాట్లాడావు తండ్రి, 10 ఆజ్ఞలు నెరవేర్చే కృపనిచ్చావు తండ్రి. అయ్యా తండ్రి, ప్రేమ పొరుగువాని కీడు చేయదన్నావు తండ్రి. అయ్యా తండ్రి ప్రభువా, నీకే స్తోత్రాలయ్యా. అబ్రహాము దేవుడిని నమ్మిన అది నీతిగా ఎంచబడినన్నావు తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. ఫిలిప్పి సువార్త చెప్పావు తండ్రి. ఆత్మ తండ్రి ప్రభువా, అయా తండ్రి ప్రభా, ఫిలిప్పు సువార్త చెప్పి తండ్రి బాప్తిస్మం ఇచ్చాడు నాయన. అయా పేతురైతే ప్రభా ఆత్మతో నింపబడిన వాడై నాయన ప్రభా, ఇదిగో తండ్రి ప్రభా, అయా తండ్రి అందరి మీద పరిశుద్ధాత్మ దిగినప్పుడు తండ్రి ఎంతో తండ్రి ఉజ్జీవంగా తండ్రి నాయన ప్రభా, అయా తండ్రి ప్రభా, వాళ్ళందరూ ఆశ్చర్య కార్యాలు నాయన ప్రభా, అయా దేవుడు పక్షపాతి కాడని చెప్పావు తండ్రి. ఇగో నాయన ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు అయ్యా. అయా తండ్రి ఇదిగో నాయన ప్రభా, అయా ధర్మశాస్త్రం నెరవేర్చాలంటే నాయన ఐక్యతగా ఉండాలి, సహవాసంగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి నాయనా, పొరుగువాని ప్రేమించాలి, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో నిన్ను ఆరాధించాలని చెప్పావు నాయన. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.